మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. 1వ తారీఖు మనకు డిసెంబరు 1వ తారీఖు రోజు మనకు అమావాస్య, కార్తీక మాసానికి సంబంధించినటువంటి అమావాస్య. మరి దీనితో మార్గశీర్ష మాసంలోకి మనము ఎంటర్ కాబోతున్నాం. మరి యొక్క అమావాస్య రోజు ఆదివారం వస్తుంది కనుక తప్పకుండా కొంత చెడు ప్రభావిత ఇబ్బందులు అయితే ఉంటాయి. తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క అమావాస్య రోజు మనం చెప్పేటువంటి యొక్క రెమెడీని తప్పకుండా ఫాలో అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. అమావాస్య అంటేనే పితృదేవతలకు ఎంతో కూడా ప్రీతి. మరి అలాంటి యొక్క అమావాస్య రోజు 30వ తారీఖు వస్తుంది కనుక వారి అనుగ్రహాన్ని మనం పొందాలి. అమావాస్య రోజు ఖచ్చితంగా కూడా మన పితృదేవతలు మన ఇంటి వైపుగా కానీ ఇంటి ముందుకు కానీ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది ఖచ్చితంగా కూడా. మరి అమావాస్య రోజు ఖచ్చితంగా కూడా పెద్దల పేర్లను చెప్పుకొని సాహిత్య దానము ఇచ్చేటువంటి ప్రయత్నం చేసుకోండి. నల్ల నువ్వులను తీసుకొని ఒక సౌగ్రాం పెద్దల పేర్లను చెప్పుకొని తర్పణాలు కూడా విడిచిపెట్టవచ్చును. దక్షిణం వైపుగా కూడా కూర్చొని ఇంట్లో, మరి ఇంట్లో పెద్దవారి యొక్క చనిపోయినటువంటి వారి ఫోటోలను తీసుకొని వారికి అద్భుతంగా కూడా బొట్టు, అంటే మీ పరిస్థితిలో అడ్డబొట్టు అయితే అడ్డబొట్టు, నిలువు బొట్టు అయితే నిలువు బొట్టు పెట్టేసుకొని చక్కగా కూడా వారికి ఇష్టమైనటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో అవి వంట వండి ఆ యొక్క ఫోటోల ముందు పెట్టి, మరి బ్రాహ్మణులకు బియ్యము, పప్పు, కూర, గాయ ఇట్లా చల్లా చమరు ఇవి దానంగా దక్షిణతో కలిపి దానంగా ఇవ్వడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం, పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎన్ని పూజలు చేసినా కూడా పెద్దల యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. పెద్దల అనుగ్రహం లేకుంటే ఎన్ని పూజలు చేసినా కూడా మనకు ఫలితము శూన్యం. కనుక పెద్దవాళ్ళను మంచిగా చూసుకోవాలి. ఇంకా మరీ ముఖ్యంగా ఈ యొక్క అమావాస్య రోజు ఒక బూరుతో ఉండేటువంటి కొబ్బరికాయను తీసుకొని ఆ యొక్క కొబ్బరికాయను పట్టుకొని ఎవరికైతే ఆరోగ్యం బాగాలేదు అనుకునేటువంటి వారు ఈ యొక్క కొబ్బరికాయను తీసుకొని చక్కగా కూడా ఒక 9 సార్లు ఇటు 9 సార్లు ఇటు కూడా తిప్పి పసుపు కుంకుమ వేసి దాని మీద పారే నీటిలో పారేయడం వల్ల ఇంట్లో ఉండేటువంటి దుష్ట శక్తులకు సంబంధించి కానీ ఒంట్లో ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది పోతుంది. మరొక ముఖ్యమైనటువంటి విషయము, ఒక నిమ్మకాయను తీసుకొని గాజు గ్లాసులో చక్కగా వాటర్ తీసుకొని పసుపు రంగులో ఉండేటువంటి నిమ్మకాయను అందులో వేయడం వల్ల ఈ నిమ్మకాయ తేలుతుంది పైకి. ఇలా తేలడం వల్ల పాజిటివిటీ ఉంది మనకి ప్రదేశంలో అని, నిమ్మకాయ మునిగిపోవడం వల్ల నీటిలో కొంత నెగిటివిటీ ఉంది అని మనం అర్థం చేసుకునేటువంటి పరిస్థితి. మరి ఇలా కూడా ఈ అమావాస్య రోజు చేసి చూడండి. అదేవిధంగా ఈ అమావాస్య రోజు తప్పకుండా కూడా ఒక సమిదల కట్ట అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ సమిదల కట్ట తీసుకొని చక్కగా కూడా ఒక ఇనుప ప్లేట్ కానీ లేదా కొంత ఇసుక పోసుకొని ఇంటి బయట లేదా ఇంటిలో కానీ కొంత ఇసుక, ఒక తట్టడి ఇసుక పోసుకొని ఆ యొక్క ఇసుక పైన ఈ యొక్క మనకు సమిధలను పెట్టేసి ముద్ద కర్పూరంతో దాన్ని వెలిగించి చక్కగా ఒక 100 గ్రామ్ ఆవు నెయ్యి తీసుకొని ప్యూర్ది, ఇది చక్కగా కూడా ఒక తమలపాకు తీసుకొని తమలపాకును చక్కగా కూడా ఆ యొక్క నేతిని తీసుకునేటువంటి విధంగా తమలపాకును క్రియేట్ చేయండి. లేదా ఒక కొత్త గరిటె కొనండి, ఒక స్పూన్ కొనండి. దానితో చక్కగా కూడా మీరు ఓం అపరాజితాయై నమః స్వాహ, ఓం అపరాజితాయై నమః స్వాహ, ఓం అపరాజితాయై నమః స్వాహ అని 108 సార్లు చేయడం మూలకంగా ఇంట్లో ధనానికి సంబంధించి కానీ భార్యాభర్తలకు సంబంధించి కానీ ఎలాంటి నెగిటివిటీ ఉన్నా కూడా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. రుణ రోగ కారకుడు కుజుడు. మరి అపరాజితాయై నమః అని అమ్మవారిని కొలవడం మూలకంగా మనకు దుర్గా సప్తశతిలో అపరాజితాయై నమః అని నన్ను ఎవరైతే కొలుస్తారో వారి కోరిక నేను తీరుస్తాను, వారి కొంగు బంగారం అవుతాను అని చెప్పి అమ్మవారు మనకు చెప్పింది. కనుక తప్పకుండా ఈ అమావాస్య రోజు మనం చెప్పినటువంటి విధంగా హోమం చేయడం వల్ల మీరు ఇంట్లో అద్భుతమైనటువంటి సిరి సంపదలు పొందేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా ఒక నిమ్మకాయను కట్ చేసి చక్కగా కూడా మీ యొక్క కడప మీద పెట్టి నిమ్మకాయను కట్ చేయాలి. కట్ చేసి పసుపు అద్ది లెఫ్ట్ సైడ్కి పెట్టాలి, కుంకుమ అద్ది రైట్ సైడ్కి పెట్టాలి. పెట్టి అదేవిధంగా ఇంట్లో కడపకు అవతల సైడ్గా లెఫ్ట్ మనకు ఇంట్లో ఎంటర్ అయ్యే సందర్భంలో రైట్ సైడు, ఇంటి నుండి బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో లెఫ్ట్ సైడ్లో ఒక మట్టి ప్రమిద పెట్టి దీపారాధన చేయండి. ఈ విధంగా దీపారాధన చేయడం వల్ల పితృదేవతలు శాంతిస్తారు. ఇంట్లోకి ధనలక్ష్మి కావచ్చును, ధాన్యలక్ష్మి కావచ్చును, అష్టలక్ష్మీల యొక్క అనుగ్రహము పొందుతారు. All the best.